ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. పత్తి ధరలు పెరుగుతుందా తగ్గుతుందా? 2024-25 సంవత్సరంలో కింటా పత్తి ధర వచ్చి 10,000 లోపు చేరుతుందా లేదా, దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. సో చాలా రోజుల తర్వాత అయితే మనం ఈరోజు వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ఛానల్ని మాత్రం కొత్త వాళ్ళు పాతాలు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. Jammikunta వ్యవసాయ మార్కెట్లో గడిచిన 10 రోజుల వ్యవధిలో పత్తి ధర కింటాలు 300 రూపాయలు తగ్గింది. ఈ నెల 10 వరకు కింటాలకు వచ్చి 7,550 రూపాయలు పలికింది. పత్తి ధర పెరగడంతో రైతులు కొంతమేర సంతోషం వ్యక్తం చేశారు. పెట్టుబడుల కోసం ఇళ్లలో నిల్వ చేసుకున్న పత్తిని విక్రయించేందుకు ఆసక్తి కనిపించారు. ఇటీవల మార్కెట్కు వరుస సెలవు దినాలు రావడంతో నెమ్మదిగా అమ్ముకుందామని భావించారు. ఇంతలో ధరలు తగ్గుముఖం పట్టడంతో పత్తి అమ్ముకునేందుకు రైతులు వెనకడుగు వేస్తున్నారు. బేళ్ళు, గింజల నూనె ధరలు నిలకడగా ఉన్నప్పటికీ ధరలు తగ్గడంపై రైతులు ఆలోచనలో పడ్డారు. వరంగల్ మార్కెట్లో గడిచిన నెలలో రోజుల వ్యవధిలో పత్తి ధర 7,300 రూపాయలను మించడం లేదు. జమ్మికుంటలో 7,550 రూపాయల వరకు ధర పలికింది. స్థానికంగా పెరిగిన ధరల వ్యాపారులు కృత్రిమంగా పెంచాలని విమర్శలు ఉన్నాయి. గరిష్ట పత్తి ధర వచ్చి 7,650 రూపాయలు. ఒకరిద్దరు రైతుల పత్తికి మాత్రమే చెల్లించి మిగతా రైతులకు 7,350 రూపాయల లోపు చెల్లిస్తుంటారు. సోమవారం నుంచి పత్తి ధరలు తగ్గుతూ వస్తున్నాయి. పెరుగుతాయని రైతుల్లో ఆశ కొంచెం నిలవున్నది. సో 2024-25 సంవత్సరంలో అయితే అంతర్జాతీయ మార్కెట్లో కాస్త పత్తి ధరలు పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెప్పుకొస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో అయితే బేలుకు కాస్త ధర పెరిగే అవకాశం ఉన్నది. సో కాబట్టి 2024-25 సంవత్సరంలో కాస్త పత్తి ధరలు కొంచెం పుంజుకునే అవకాశం ఉందని నిపుణులు చెప్పుకొచ్చారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.